హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారు కదా? ఈరోజు మనము హిందూపురం ప్రాంతంలో ఉన్నటువంటి బైపాస్లో సువార్త పరిచర్య చేస్తున్నాం. ఎందుకంటే బెంగుళూరు హైవే రోడ్లో అనేక మందికి సువార్త అందించాలి. సువార్త మనందరి పని, సువార్త మన అందరి బాధ్యత. ప్రభువు చెప్పాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారా, వెళ్ళగలిగినంత వరకు మనం వెళ్ళి సువార్తను ప్రకటిద్దాం. వెళ్ళలేని చోట్లకి కనీసం వెళ్ళే వారినైనా ప్రోత్సహించి పంపుదాం, వారి కోసం ప్రార్థన చేద్దాం. మన వంతుగా మనము సువార్తను ప్రకటిద్దాం. ఎందుకంటే చాలామందికి చేయాలని ఆశ ఉంటుంది, కానీ వారికి ఉన్న పరిస్థితులను బట్టి ముందుకు వెళ్ళలేని పరిస్థితి. కాబట్టి కొంతమంది చేయాలని ఆశ ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితుల వలన ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితి. కాబట్టి ప్రభునందు ప్రేమైన మనం దేవుని పని కొరకు చేయగలిగింది మనం చేద్దాం.
ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఏమున్నా లేకున్నా ఎవరు నన్ను ప్రోత్సహించకపోయినా, నా ప్రాణమున్నంత వరకు ప్రకటిస్తాను. ఆత్మల రక్షణ నా లక్ష్యంగా.
సువార్త ప్రకటిస్తాను, క్రీస్తు ప్రేమ చూపిస్తాను. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క.